చూడండి, Children's Day special coconut coffee కుకీస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. No butter, no egg, only with vegetable oil and baking soda, that's it. వీటితో మనం ఇప్పుడు కుకీస్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇంగ్రీడియంట్స్ అన్నీ చూడండి. గ్రేటెడ్ కోకోనట్, చక్కగా తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి, ఇది ఇదేమో oil, next coffee powder, baking soda కొంచెమే అన్నమాట, పాలు. ఇవి రూమ్ టెంపరేచర్ ఉండాలి, వేడిగా ఉండకూడదు, చల్లగా ఉండకూడదు, రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. Next sugar, sugar and milk equal quantities. ఇంకా మైదా వచ్చేసి డబుల్ క్వాంటిటీ అనమాట. ఈ కప్తో టూ కప్స్ అనమాట. ఇది మైదా డబుల్. ఆయిల్ వచ్చేసి సేమ్ షుగర్ క్వాంటిటీనే ఆయిల్ కూడా. మనం కాఫీ అయితే ఎంత అయితే అంత ఫ్లేవర్ని మనకి ఎలా స్ట్రాంగ్గా కావాలంటే ఎక్కువ తీసుకుందాం, లేదు లైట్గానే ఇష్టపడతారు అంటే కొంచెమే తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. సో ఫస్ట్
ఆయిల్ తీసుకుందామండి. ఈ బౌల్లో పోసేసుకుందాం మొత్తం. తర్వాత షుగర్
ఇప్పుడు ఈ రెండు బాగా మిక్స్ అవ్వాలి.
చక్కగా మిక్స్ చేసుకుందాము.
షుగర్ పౌడర్ అయినా చేసి వేసుకోవచ్చు. ఫస్ట్ ఇదంతా షుగర్ దీనిలో డిజాల్వ్ అయిపోవాలి.
మొత్తం బాగా కరిగిపోవాలండి. మొత్తం నూనెను షుగరు మొత్తం చక్కగా బాగా కలిసిపోవాలండి మొత్తం. అందుకని మనం తిప్పుకుంటానే ఉందామండి ఆయిల్ను షుగర్ని, ఓకేనా?
చూడండి, షుగర్ కరిగే కొద్దీ షుగర్ కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో. ఇప్పుడు ఆల్మోస్ట్ కరిగిపోయింది, ఇంకా కొంచెం ఉంది. ఇది మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు పాలు పోసి కలుపుకుందామండి షుగర్లో.
ఇప్పుడు
ఇక చూడండి, ఇట్లా చక్కగా నిదానంగా చేసుకోండి, బయట పడకుండా. చూడండి, కొంచెం
ఈ పాలు రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. చక్కగా ఇదంతా మిక్స్ అయిపోయే వరకు కలుపుతూనే ఉండాలి.
పాలును షుగర్ కలిపాం కదా, బాగా మిక్స్ అయింది చూడండి, ఒక క్రీమీ లాగా వచ్చింది చూసారా? ఇదిగోండి చూసారా?
మంచి క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఇది కలపాలి, లేదంటే బ్లెండ్ చేసుకున్నా పర్వాలేదు. ఇది మాత్రం ఇలా క్రీమీ టెక్స్చర్ రావాలన్నమాట. ఇప్పుడు దీనిలో కాఫీ పౌడర్ని మిక్స్ చేద్దాం.
కావాల్సినంత
ఫస్ట్ హాఫ్ కప్పు మిక్స్ చేస్తున్నాము.
చూడండి, బాగా ఫాస్ట్గా చేయాలి, అప్పుడు తొందరగా కరిగిపోతుంది అన్నమాట.
చూడండి, మొత్తం ఈ క్రీమ్తో ఈ కాఫీ పౌడర్ అంతా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ బేకింగ్ సోడాని వేసుకోవాలి.
ఇదిగోండి,
కొంచెం బేకింగ్ సోడా వేసి ఇప్పుడు మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి.
ఫాస్ట్గా చేయాలండి, తొందరగా మిక్స్ అయిపోతుంది అన్నమాట. అందుకని ఫాస్ట్గా చేస్తున్నాము. చూడండి, మొత్తం కలర్ కూడా మారింది చూసారా.
కాఫీ పౌడర్ మొత్తం మిక్స్ అయిపోయింది. ఇప్పుడు దీనిలో ఆల్ పర్పస్ ఫ్లవర్ కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేయాలన్నమాట.
కొంచెం కొంచెం అండి, మళ్ళీ మిక్స్ అవ్వదు, ఉండలు ఉండలుగా ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం మిక్స్ చేసుకుందాం.
అలా గడ్డలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉన్న దగ్గర నుంచి ఇప్పుడు మనం హ్యాండ్ యూజ్ చేయాలి. ఇక్కడ నుంచి ఇంకా పౌడర్ని వేసుకుంటూ మైదా పిండిని హ్యాండ్ యూజ్ చేసి కలుపుకోవాలన్నమాట. ఇదంతా ఒక చపాతీ ముద్దలాగా అవ్వాలి, అంతవరకు చక్కగా నీట్గా కలిపేసుకోవాలి.
ఇట్లా సాఫ్ట్గా ఉండాలండి. చూడండి, చూసారా ఎంత మృదువుగా ఉందో, ఎంత సాఫ్ట్గా ఉందో. ఇట్లా ఉండాలన్నమాట ముద్ద కూడా. చూడండి, ఇదిగో ఎట్లా చేసాను చూడండి, చాలా స్మూత్గా ఉంది. బిస్కెట్స్ ఇరగకుండా కూడా ఉంటుంది. ఇట్లా స్మూత్గా ఉండాలి, ఏది ఘాటు ఇట్లాగా బ్రేక్గా ఉండకూడదండి. అప్పుడు బిస్కెట్స్ చక్కగా బేక్ అవుతాయి అన్నమాట.
మంచి సాఫ్ట్గా తయారైంది కదా డో. ఇప్పుడు దీన్ని ఇలా వెడల్పుగా చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం ఇలా చేసేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఈక్వల్ పోర్షన్స్గా కట్ చేద్దాము. ఇలా ఒక్కొక్క ఈక్వల్ పోర్షన్గా వీటిని కట్ చేసేద్దాం. చూడండి, అన్నీ ఈక్వల్గా కట్ చేసిన తర్వాత వీటిల్ని మంచిగా ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా చక్కగా రౌండ్గా చేసుకోవాలన్నమాట. సో ఇలా ప్రెస్ చేసుకోవాలి. అన్నీ ఈక్వల్ సైజ్ బాల్స్లా చేసిన తర్వాత ఒక్కొక్క దాన్ని స్లోగా ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా ప్రెస్ చేసుకోవాలి.
సో ఇప్పుడు ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ గ్రేటెడ్ కోకోనట్తో పని అన్నమాట. దీనిలో ఇప్పుడు షుగర్ మిక్స్ చేసి వీటి మీద పెడతాం. ఇప్పుడు ఈ కోకోనట్ గ్రేటెడ్ కోకోనట్ని ఇలా వేసుకొని దీనిలో కొంచెం షుగర్ కూడా మిక్స్ చేయాలి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసిన తర్వాత దీన్ని ఒక్కొక్క కుకీని దీనిలో డిప్ చేయాలన్నమాట. చూడండి, కుకీ ఉంది కదా, దీని మీద ఇలా పెట్టేసాను. వన్ సైడే ఉండాలి. డిప్ చేసిన తర్వాత ఇలా కొంచెం ప్రెస్ చేయండి, షుగర్ కూడా అతుక్కుంటుంది. ప్రెస్ అయిన తర్వాత ఇలా వచ్చింది చూడండి. ఇలా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేయాలి. సో మొత్తం ఇలా డిప్ చేసేసిన తర్వాత మనం ఇప్పుడు ట్రే తీసుకోవాలన్నమాట, బేకింగ్ ట్రే. ఇప్పుడు ఈ బేకింగ్ ట్రే మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయినా పర్వాలేదు బటర్ అయినా పర్వాలేదు, ఇలా అప్లై చేయాలి. మొత్తం మొత్తం ఈ రకంగా అప్లై చేసేసిన తర్వాత ఫ్లార్ ఉంటుంది కదా, మైదా పిండిని జస్ట్ ఇలా స్ప్రింకిల్ చేయాలి. ఎందుకంటే ట్రేకి స్టిక్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట ఈ కుకీస్ అంతా. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ యూస్ చేసేయచ్చు, బటర్ పేపర్ వేసేస్తే అతుక్కోకుండా ఉంటాయి. ఇలా చేసిన తర్వాత ఫైనల్గా ఈ పౌడర్ అంతా ఇలా వేసేయాలి, ఎక్సెస్ పౌడర్. ఇలా గ్రీస్ చేసుకున్న తర్వాత ఈ కుకీస్ని ఇక్కడ దూరం దూరంగా ఇలా ప్లేస్ చేయాలి. మొత్తం కుకీస్ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేయాలి, కొంచెం సెట్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్ని ప్రీ హీట్ చేసేస్తున్నాను, ఎయిటీ డిగ్రీస్. ఫ్రిడ్జ్లోంచి తీసాక చూడండి గట్టిగా ఉన్నాయి, ఇందాకైతే మెత్తగా అయిపోతూ ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి. ఇప్పుడు మనం వీటిని ఎయిర్ ఫ్రైయర్లో బేక్ చేద్దాం.
చూడండి బేక్ అవుతున్నాయి. సో వన్ మినిట్ ఉంది ఇంకా. కంప్లీట్ అయిపోయిన తర్వాత చూద్దాం. చూడండి పూర్తిగా బేక్ అయిపోయాయి. ఇప్పుడు ఇలా అంటే వచ్చేసాయి చూడండి. మెత్తగా లేవు, మంచిగా క్రిస్పీగా కొబ్బరి అంతా చక్కగా వేగింది పైన.